నెల్లూరు జిల్లా పొదలకూరులో ఆర్యవైశ్య సోదరులు ఏర్పాటు చేసిన జాతిపిత మహాత్మాగాంధీ విగ్రహాన్ని ఆదివారం సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో సోమిరెడ్డి మాట్లాడుతూ శాంతి, అహింస అనే ఆయుధాలతో భారతదేశానికి స్వాతంత్ర్యాన్ని సాధించి పెట్టిన మహనీయుడు గాంధీజీ అని కొనియాడారు. ఆయుధాలు లేకుండా శాంతి, సత్యాగ్రహం ద్వారా బ్రిటిష్ వాళ్ళ నుండి దేశాన్ని కాపాడుకోవచ్చని ప్రపంచానికి ఒక సందేశాన్ని ఇచ్చిన మహానుభావుడు గాంధీ అని అన్నారు. ఈ భూమి ఉన్నంత వరకు గాంధీజీని ఎవరు మర్చిపోలేరని తెలిపారు. గాంధీజీ ఆశయాలను ముందుకు తీసుకుపోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందన్నారు. ఈ సందర్భంగా ఆర్యవైశ్య సోదరులు సోమిరెడ్డిని గజమాలతో ఘనంగా సత్కరించారు.
శివానామధేయార్థం ఆయురారోగ్యధాతు స్తోత్రామనం సంభారావారసుధా ప్రయోదరతడే శుభ ఏకాదశ.
ఒక నెల క్రితమే చూపించారు. ఇక్కడికి వచ్చి నిలబడి చూశాను. ఆర్అండ్బి వాళ్ళకి కూడా చెప్పాము. శాసనసభ సమావేశాలు ముగిశాయి. ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ పొదలకూరులో ఒక బ్యూటిఫుల్గా మంచి సెంటర్లో ఆర్అండ్బి స్థలంలో, అంటే గెస్ట్ హౌస్ స్థలంలో ఆ మహాత్మా గాంధీ, జాతిపిత మహాత్మా గాంధీ విగ్రహం ఆవిష్కరణ నా చేతుల మీదుగా చేయించారు. వాళ్ళందరికీ కూడా నేను కృతజ్ఞతలు. ఆర్య వైశ్య సంఘం వాళ్ళందరూ కలిసి చేశారు. వన్ మంత్ టైంలో చేశారు, బ్యూటిఫుల్గా చేశారు, మంచి విగ్రహం తెచ్చిపెట్టారు. ఆయన మార్గంలో అందరూ నడవాల్సిన నడవాలని అందరినీ కోరుతున్నాం. నేనేమంటానంటే ఇక్కడ కూడా ఆ విగ్రహం గా మేము పెట్టించాం. గతంలో ఆయన కాకాని గోవర్ధన్ మాదిరిగా అర్ధరాత్రులు విగ్రహాలు పర్మిషన్ లేకుండా పెట్టలే. రెండోది ఏంటంటే ఇప్పుడు ప్రధానంగా మా లీడర్స్, మండల కమిటీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు అందరూ ఈ జిఎస్టీ రీఫార్మ్స్ జనంలోకి తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. జిఎస్టీ కేవలం ఇప్పుడు సున్నా శాతం కొన్ని, ఐదు శాతం కొన్ని, పద్దెనిమిది శాతం చాలా ధరలు తగ్గిపోతాయి. ఆ ఎయిటీన్ పర్సెంట్ కూడా ఏసీలు, టీవీలు, ఖరీదైన వాహనాలు. ఫార్టీ పర్సెంట్ పొగాకు, pan masala, costliest cars, vehicles, luxury cars మాత్రమే ఫార్టీ పర్సెంట్. పాలు, గుడ్లు వంటివి ఆహార పదార్థాల మీద జీరో పర్సెంట్ చేశారు. ఫైవ్ పర్సెంట్ ఆహార ధాన్యాలు, ప్రాథమిక పాల ఉత్పత్తులు, విద్య, ఆరోగ్యం మీద ఐదు శాతం. అట్లే మీకు చెప్పాను ఏసీలు, టీవీలు వాటి మీద eighteen percent. So zero five, సున్నా శాతం, ఐదు శాతం, పద్దెనిమిది శాతం. ఇది ప్రజల జీవితాల్లో, కుటుంబాల పోషణలో చాలా వరకు ఖర్చు తగ్గద్ది. దీన్ని ఆ షాపులు వాళ్ళు ఈ కొత్త రీఫార్మ్స్, జిఎస్టి రీఫార్మ్స్ని అనుసరిస్తున్నారా లేదా అనేది తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది. మనం కన్జ్యూమర్స్ కొనేటప్పుడు వాళ్ళు తగ్గించకుండా పాత రేట్లే అమలు చేస్తుంటే మనం ఫిర్యాదు చేసుకునే అవకాశం ఉంది. అది మీ అందరికి నేను తెలియజేస్తుండా. మళ్ళీ ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే అక్టోబర్ నాలుగో తేదీ ఈ ఆటో డ్రైవర్స్కి ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయలు ఇవ్వటం జరుగుతుంది. అక్టోబర్ నాలుగు ఈ లోపల అందరూ వాళ్ళు వాళ్ళ లైసెన్సులు, వాళ్ళ పేరుతో ఏమేమి ఫార్మాలిటీస్ ఉన్నాయన్నీ కంప్లీట్ చేసుకోవాలి.
శుభమస్తులో దసరా దీపావళి అదరహో. ఒకటి మాత్రం నిజం, శుభమస్తులో దసరా దీపావళి సేల్ మామూలుగా ఉండదు. మేమింతే తగ్గించే అమ్ముతాం. తొంభై తొమ్మిది రూపాయల పాలీ కాటన్ శారీ ముప్పై రూపాయలు మాత్రమే. పిల్లో నలభై తొమ్మిది రూపాయలు, నూట తొంభై తొమ్మిది రూపాయల షిఫాన్ శారీ తొంభై తొమ్మిది రూపాయలు, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల కరల్ క్రేప్ శారీ నూట తొంభై తొమ్మిది, ఐదు వందల రూపాయల రాశీపురం కాటన్ శారీ నూట తొంభై తొమ్మిది రూపాయలు, రెండు డబుల్ కాట్ ఏసీ బ్లాంకెట్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు రౌండ్ నెక్ టీ షర్ట్స్ నాలుగు వందల యాభై, షర్ట్ ప్లస్ ప్యాంట్ బిట్ నూట తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఐదు సాఫ్ట్ కాటన్ డ్రెస్ మెటీరియల్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల కిడ్స్ బాబా సూట్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. Shubhamastu shopping mall, V R C centre, Nellore.